సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులు సైతం తమ ఓటు హక్కును అవరోధరహితంగా స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి జిల్లా యంత్రాంగం తరఫున అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగిందని DRO పెంచల్ కిషోర్ తెలిపారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని DRO ఛాంబర్ నందు DRO పెంచల్ కిషోర్ ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు హోం ఓటింగ్కు అవరోధరహిత ఓటింగ్ ఏర్పాట్లపై జిల్లా మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా DRO మాట్లాడుతూ జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధుల సైతం సార్వత్రిక ఎన్నికలు 2024 సందర్భంగా తమ ఓటు హక్కును అవరోధరహితంగా స్వేచ్ఛగా వినియోగించుకోవడానికి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ర్యాంపులు, రైలింగ్, వీల్ చైర్లు, అంధులకు బ్రెయిలీ బ్యాలెట్లు పేపర్లు మొదలగు సదుపాయాలు ఏర్పాటు చేయడమైనదని తెలిపారు. పోలింగ్ స్టేషన్కు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవడానికి తగిన రవాణా సదుపాయానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లను చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి AY Srinivasulu, MEPMA PD Radhamma, DM&HO Srihari, DCHS Anandamurthy తదితరులు పాల్గొన్నారు.